సోదర సోదరీమణులకు నమస్కారం. ఈరోజు రైతు బజార్ కూరగాయల రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి పరిశీలిద్దాం. మార్కెట్ అయితే బాగా రష్గా ఉంది. ఈరోజు సోమవారం కనుక, నిన్న ఆదివారం సెలవు, ఫుల్ రష్గా ఉంది, ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంది కొనుగోలుదారులతోటి ఉదయాన్నే. అసలు ఏంటి, అసలు ఇవాళ మార్కెట్ ఏంటి, ట్రెండ్ ఏంటి, ఎలా ఉంది, కూరగాయల రేట్లు ఎలా ఉన్నాయి? జూలై ఎండింగ్కి వచ్చాము. ఇప్పుడు వర్ష ఋతువు మొదలైంది కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం అసలు ఎట్లా ఉన్నాయి, ఎక్కువగా ఉన్నాయో తక్కువగా ఉన్నాయో రేట్లు, మార్కెట్ రేట్లు ఒకసారి చెక్ చేద్దాం. మార్కెట్ నిండుగా ఉంది, బాగా ఉంది, అన్నీ ఉన్నాయి, ఫుల్గా ఉంది, అసలు ఖాళీ అనేది లేదు మార్కెట్. చూస్తున్నారు, ఎక్కువగా ఉన్నాయి మార్కెట్లో. ఆల్మోస్ట్ అన్ని కూరగాయలు ఉన్నాయి. అలాగే తాజాగా ఉన్నాయండి కూరగాయలు. ఆల్మోస్ట్ మనకి మార్కెట్లో అన్నీ కనిపిస్తున్నాయండి కూరగాయలు. మోస్ట్లీ ఇక్కడ ఉల్లిపాయలు ఉన్నాయి. ఈ కౌంటర్లో ఉల్లిపాయలు కేజీ వచ్చేసి మనకి ఇక్కడ 25 రూపాయలు కనిపిస్తుంది. మీడియంగా ఉంది రేటు, మరీ హై రేట్ ఏం కాదు, తక్కువ కాదు. అంటే 100కి 4 కేజీలు. రెడ్డి గారు, ఉల్లిపాయలు ఎక్కడి నుంచి వస్తాయండి? ఎక్కడి నుంచి?
షోలాపూర్.
షోలాపూర్. ఓకే, షోలాపూర్ నుంచి వస్తాయండి ఉల్లిపాయలు, తాజాగా ఫ్రెష్గా ఉన్నాయి. ఖాళీగా కనిపిస్తలేదు, కస్టమర్స్ ఎక్కువ ఉన్నారు, కూరగాయలు ఏది కనపడతలేదు, అంత ఫుల్గా ఉంది రష్. కూరగాయలు ఇంత తాజాగా ఉండటం సోమవారం ప్రత్యేకత. అసలు మన వీడియోకి కూడా కస్టమర్లు తప్ప కూరగాయలు కనిపించడం లేదు. అంటే అంత ఫ్రెష్గా ఉందన్నమాట మార్కెట్ బాగా. ఫ్లోటింగ్ బాగా ఎక్కువగా ఉందండి మార్కెట్లో.
టమోటా, వంకాయ, బెండకాయ, కాకరకాయ అన్నీ ఈరోజు చాలా ఫ్రెష్గా ఉంటాయి. సోమవారం అంటే శనివారం తక్కువ ఉంటుంది, ఆదివారం అసలు సెలవు మార్కెట్కి. అందువల్ల ఈరోజు కొనుగోలుదారులు కూడా బాగా ఎక్కువగా వస్తుంటారు. ఇక్కడ ఆకుకూరలు కూడా తాజాగా ఉన్నాయి. ఏమండి, ఆకుకూరలు ఎక్కడి నుంచి వస్తాయండి?
కొలకలూరు సార్.
కొలకలూరు. ఓకే. అంటే మీ సొంతదా లేకపోతే వేరే?
సొంత సార్, సొంతది.
సొంతది. అదిగో చూస్తున్నారుగా, వింటున్నారు కండి. రైతు బజార్ అంటే స్వయంగా వాళ్ళే పండించుకొని తీసుకొచ్చి ఇక్కడ మీడియేటర్ ప్రమేయం లేకుండా వీళ్ళే అమ్ముతూ ఉంటారు. అందువల్ల మనకు కొంచెం చౌకగా దొరుకుతాయి. బయట అయితే కనుక రేట్లు ఎక్కువగా ఉంటాయి. అన్నీ ఉన్నాయి. కొండ గోంగూర, మామూలు గోంగూర.
పాలకూర, చుక్కకూర, బచ్చల కూర, తోటకూర,
చెప్పండి. తోటకూర, ఓకే.
మెంతికూర,
మెంతికూర, ఓకే.
కరివేపాకు,
కరివేపాకు, కొత్తిమీర, కూరటికాయలు,
అరటికాయలు, ములక్కాయలు, సొరకాయలు.
ములక్కాయలు, సొరకాయలు. సొరకాయలు కూడా
సొరకాయలు ఇప్పుడే తెచ్చింది సార్, 2 నిమిషాలు అయింది తెచ్చి.
ఏమంటారు?
2 నిమిషాలు అయింది కోసుకొచ్చి.
అవునవును, మార్కెట్ మొత్తం కూడా ఇప్పుడే వస్తున్నాయి కూరగాయలు, ఇంకా వస్తానే ఉన్నాయి. కరెక్టే, తాజాదనం కనిపిస్తుంది బాగా మార్కెట్లో. సరేనండి, ఓకే. ఫ్రెండ్స్, కంటెంట్ నచ్చితే కనుక మీకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మన ప్రధాన ఉద్దేశం ఈ కంటెంట్లో కూరగాయల రేట్లు వినియోగదారులకి, మన సబ్స్క్రైబర్స్కి అందించడమే లక్ష్యం. అందువల్ల ఈ వీడియో చేయడం జరిగింది, మీకు అందించడం జరిగింది. కుదిరితే షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఒకసారి రేట్ల పట్టిక ఎలా ఉందో చూద్దాం. ఈరోజు రేట్ల పట్టిక టమాటా కొంచెం ఎక్కువ కనిపిస్తుంది రేటు 43 రూపాయలు. వంగ సన్నం 20, బాపట్ల 20, కాంతులు 14, కాకరకాయ 22. మిర్చి కూడా కొంచెం ఎక్కువ కనిపిస్తుంది. బెండకాయ 22, మీడియంగా ఉంది. బీరకాయ 26 పర్వాలేదు. కాలీఫ్లవర్ 24. అట్లాగే క్యారెట్, దొండ, బంగాళదుంప, ఉల్లిపాయలు ఇక్కడ బోర్డులో కనిపిస్తున్నాయన్నీ మీకు డిస్ప్లేలో చెప్పడం జరుగుతుంది. కొంచెం 4-5 రకాలు తప్ప అన్నీ అందుబాటులో ఉన్నాయి, పర్వాలేదు. Thank you, thank you.